Hello friends, welcome back to channel Rishiram 321. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. సో ఇంకా ఈ రోజు వచ్చేసి మేము యాదగిరి గుట్ట అయితే వెళ్తూ ఉన్నామండి. ఎప్పుడో 10 సంవత్సరాల క్రితం వెళ్ళాము, మళ్ళీ ఇప్పుడైతే వెళ్తూ ఉన్నాం అనమాట. సో మైసూర్లో ఉన్నప్పుడే అనుకున్నాము యాదగిరి గుట్ట ఖచ్చితంగా వెళ్ళాలి, వెళ్ళి చాలా ఇయర్స్ అయిపోయింది అనేసి అనుకున్నాము. సో ఫైనల్లీ ఈ రోజు అయితే వెళ్తూ ఉన్నామండి. సో నాకైతే ఎప్పటి నుంచో అనుకుంటున్నాను వెళ్ళాలి వెళ్ళాలి అని చెప్పేసి ఇప్పుడైతే వెళ్తున్నాం అండి. హాయ్ చెప్పండి ఒకసారి.
పైకి కదా. Hi friends.
ఇదిగోండి వెళ్తూ ఉన్నాం, గంటన్నర జర్నీ అనమాట ఇక్కడ నుంచి. సో ఈ రోజు వచ్చేసి సండే అనమాట. మేము రేపైతే బయలుదేరిపోతున్నాం. మండే అర్లీ మార్నింగ్ అంతా స్టార్ట్ అయిపోదాం అనేసి అనుకుంటున్నాం. చూడాలి ఎప్పుడు ఎంతకు స్టార్ట్ అవుతాం ఏంటి అన్నది. సో ఇప్పుడైతే టైం 8 అయింది అనమాట. 6కి బయలుదేరదాం అనుకున్నాం. పిల్లలతో అయితే టైం చాలా అయిపోయింది అనమాట, 8 అయిపోయింది. ఇప్పుడు వెళ్తూ ఉన్నాం. సో నాతో పాటు మీరు కూడా చూద్దరు కానీ పదండి. అబ్బో మా హెన్సిక స్టైల్ చూసినారా? ఆ మీద నుంచి అంటే మొత్తం అందరినీ చూస్తుందంట, హాయిలు చెప్తుందంట.
ఎండ అయ్యింది కదా.
సహర్ష్, మా సహర్ష్ కన్నా చూడండి ఎంత సైలెంట్ గా ఉన్నాడో. చక్కగా ముస్తాబ్ అయిపోయి కుర్రోడ్లాగా టీ షర్ట్ వేసుకొని. ఇదిగోండి వీలు చూడండి, లక్కీకి మెడ పట్టేసిందంట, అందుకని వేసుకున్నాడు.
లక్కీకి ఎక్కువ.
అరే ఏం చేస్తావు ఎప్పుడు సెల్లేనారా నీకు? ఇదిగోండి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో చూడండి మా హెన్షిక. అండ్ ఇక్కడ చక్కగా మా మరిది స్పెక్స్ పెట్టుకొని ఎంజాయ్ చేస్తూ ఉందన్నమాట. మమ్మీ చూడు మమ్మీ చూడు మమ్మీ అని చెప్పేసి. ఎక్కడికైనా బయటికి వెళ్ళాలంటే చాలా ఇష్టం మా హెన్షికకి. బట్ నాకేం టెన్షన్ అంటే బయటికి వెళ్తే అస్సలు అంటే అస్సలు తినదు, బొమ్మలు వేసినా సరే తినదనమాట. అది ఒక్కటే నాకు టెన్షన్. అండ్ ఇక్కడ నేను పెట్టుకుంటే ఇది నా బాబు అయితే ఇచ్చేసే ఇచ్చేసే అని చెప్పేసి ఏడుస్తూ ఉందన్నమాట. ఇంకా దాన్ని ఏడుపు తట్టుకోలేక ఇంక ఇచ్చేసాను. ఇంకా అలా వెళ్తూ ఉన్నామన్నమాట. వెళ్ళినప్పుడు అయితే చక్కగా ఇలా ఉన్నాము. సో ఫ్రెండ్స్ ఫైనల్గా మేమైతే యాదగిరి గుట్ట వచ్చేసాం. ఎగ్జాక్ట్గా 1.5 అవర్ జర్నీ అయితే అయ్యింది. సాఫీగా వచ్చేసాం అనమాట. ఫ్రెండ్స్ ఇదిగోండి వచ్చేసాము. ఎప్పుడో 10 ఇయర్స్ బ్యాక్ వచ్చాము. ఇప్పుడు ఎలా ఉందో చూడాలి. అప్పుడు ఎలా ఉండేదో కూడా మర్చిపోయాను నేను. ఫ్రెండ్స్ అసలు Hyderabad వెళ్తే ఖచ్చితంగా ఈ ప్లేస్కి అయితే వెళ్ళండి. యాదగిరి గుట్ట అసలు ఎంత బాగా డెవలప్ అయిందంటే అంత బాగా డెవలప్ చేశారు. సో ఇక్కడ ట్రాఫిక్ చూస్తే దిమ్మ తిరిగిపోయింది. ఇదంతా కూడా వీళ్ళంతా కూడా దేవుని దర్శనం చేసుకోవడానికి అనమాట. సో ఇక్కడ ఏమంటే చెక్కింగ్ చేసేసి మనకి లోపలికి అయితే పంపిస్తారనమాట. కింద మనము పార్కింగ్కి వచ్చేసి మనకి 500 రూపీస్ అండి. సో అదే నాకు ఎక్కువ అనిపించింది, 500 రూపీస్ అనమాట కారు గురించి. సో చాలామంది ఏం చేస్తారంటే అమ్మో అంత కాస్ట్ అని చెప్పేసి ఏం చేస్తారంటే సైడ్కి పార్క్ చేసేసి బస్సులోనో అలా వెళ్ళిపోతూ ఉంటారంట. సో మేము ఇంతమందితో ఉన్నాం కాబట్టి ఇంకా దిగేసి బస్సులో వెళ్ళే అంత ఇది లేదని చెప్పేసి ఇంకా మేమైతే కారులోనే వెళ్ళాం. అక్కడ క్లియర్గా రాసేస్తారనమాట 500 అని చెప్పేసి. సో ఇంకా లోపలికి అయితే వచ్చాము.
చూస్తూ ఉంటే ఒక్కొక్కటి మా అమ్మ అయితే చాలా ఇష్టపడింది అనమాట. చాలా బాగుంది, అప్పుడు ఒకలాగా ఉండేది, ఇప్పుడైతే ఇంకా చాలా బాగుంది అని చెప్పేసి. సో అందరం కూడా వెళ్ళేసి చాలా సాటిస్ఫై అయ్యాము.
వచ్చాము చూడండి, అసలు ఎంత బాగుందంటే అంత సూపర్గా ఉంది. ఫొటోస్కి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట.
శ్రీ కంచికామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు రావటం, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు రావటం, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవడం. Guruji Sivaramaraju. Phone number 9700642444. స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురుగారికి కాల్ చేసి మీ సమస్యకు తగిన పరిష్కారం తెలుసుకోండి. ఇంకా మేము ఇక్కడ కార్ అయితే పార్క్ చేసేసి ఫొటోస్ అయితే దిగుతూ ఉన్నాం అన్నమాట. ఫస్ట్ ఏమంటే అందరి చెప్పులన్నీ తీసి కారులో పెట్టేశాము. బయటికి వెళ్ళగానే అడుగు పెడుతుంటే అందరూ డాన్సులు రాకపోయినా సరే డాన్సులు వేసేస్తున్నాం, అంత ఎండగా ఉంది. మళ్ళీ చెప్పులు వేసుకొని ఇక్కడ ఫొటోస్ అయితే దిగుతూ ఉన్నాము.
కింద పార్కింగ్కి పైన ప్లేస్ లేదని చెప్పేసి కిందనే వాళ్ళని అందరినీ నిలిపి వేసేసి మళ్ళీ బస్సులో అయితే రమ్మని చెప్పారనమాట. లక్కీగా మాదే లాస్ట్ కారు పైకి రావడానికి. మేమైతే తినలేదు, ఆకలేస్తుంది,
ఫుల్ ఆకలేస్తుంది. 10:30 అయ్యిందనమాట. సో కింద అయితే టిఫిన్ చేద్దామనేసి అనుకుంటున్నా, చూడాలి.
వాళ్ళైతే తినేసారండి, మాకు చెప్పకుండా, మేము తినలేదు.
ఇంకా ఇక్కడ వచ్చేసి ఫోన్లన్నీ కూడా పెట్టేయాలన్నమాట. సో ఇంకా వీడియో తీయడానికి అయితే అవ్వదు. ఇంకా నాకైతే చాలా డిసప్పాయింట్ అని చెప్పాలి. ఎందుకంటే వ్లాగర్స్కి ఖచ్చితంగా ఎక్కడికి వెళ్ళినా సరే మనము ఇక్కడ ఇది చూపించాలి అది చూపించాలి అనేసి అనుకుంటాం కదా. సో అలాంటి వారికి కొంచెం డిసప్పాయింట్ అనిపిస్తుంది. కానీ దేవుళ్ళ దగ్గరికి అయితే మనము ఫోన్స్ అయితే అలో ఉండవు కదా, చాలా ప్లేసెస్కి అయితే అలో అయితే ఉండదు. సో ఇంకా మేమైతే మొబైల్స్ పెట్టేస్తూ ఉన్నాము. ఇక్కడ మా అమ్మ జోక్ ఏం చేస్తుందంటే ఒకటి ఉండనులే అయ్యా అనేసి అంటుంది. అంత సీన్ లేదులే లోపల పెట్టేద్దాము అని చెప్పేసి ఇచ్చేసాను. సో ఇదేంటంటే దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ వెళ్ళి మొబైల్స్ అయితే తెచ్చుకున్నాం అనమాట. మా తమ్ముడు వెళ్ళి నేను అస్సలు వెళ్ళను, అంత లోపలికి వెళ్ళేసి నేను మళ్ళీ రావాలి అనేసి అంటే, లేదు ఇక్కడైనా బయట చూపిద్దాంరా తీసుకొని రారా అంటే అప్పుడైతే తీసుకొని వచ్చాడనమాట. సో ఒక్కొక్కరి ముఖాలు అయితే మాడిపోయిన మసాలా దోశల్లాగా అయిపోయి మా బాబు చూడండి అసలు యాక్చువల్లీ ఇలా తిప్పకూడదు, బట్ ఏమంటే మేము మళ్ళీ ఎప్పుడు వస్తామో తెలియదు కదా, అప్పటికి మేము మైసూర్లోనే అనుకున్నాము యాదగిరిగుట్ట ఖచ్చితంగా వెళ్ళాలి అని చెప్పేసి. మా పాప కూడా చూడండి దర్శనం టైంకి అయితే పడుకుడిపోయింది, అప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే లెగలేదు. సో ఒకసారి కొంతసేపు నేను ఎత్తుకుంటున్నా, కొంతసేపు వాళ్ళు ఎత్తుకుంటూ ఉన్నారనమాట. అండ్ నా లగేజ్ అంతా మా అమ్మకే ఇచ్చేసాను, నా హ్యాండ్ బ్యాగ్ పిల్లలకు కూడా ఇచ్చేసాను. కానీ అప్పటికే ఎక్కువ లగేజ్ అయిపోయిందని చెప్పేసి ఇంకా నేనైతే పాపనైతే తీసుకున్నాను. ఒక్కొక్కరుగా అలా ఎత్తుకుంటూ ఉన్నారనమాట. సో ఇంకా మేము అక్కడి నుంచి బయటకైతే వెళ్తూ ఉన్నామన్నమాట. ఇంకా నేనైతే శారీని అయితే నాకు క్యారీ చేయడం అంత రాదండి, ఎందుకంటే మనకి ఎక్కువ డ్రెస్సులే అలవాటు కదా. కానీ బాబు ఫీడింగ్ గురించి అని చెప్పేసి వేసుకోవాల్సి వస్తుంది. అండ్ ఇదంతా కూడా లైనే, అక్కడ చూసారు కదా ఎల్లో కలర్ది అంతా కూడా లైనే అనమాట. దేవుడా ఇంత దాటేసి వెళ్ళామా అనుకున్నాము. ఆ ఉక్కకైతే మా బాబు ఏడుస్తూ ఉన్నాడు, కానీ ఏం చేయడానికి అవ్వలేదు. కొంచెం ఫీవర్ కూడా వచ్చేసింది అనమాట. సో ఇదే లాస్ట్, ఇంకా చిలుకూరు కూడా వెళ్ళాలి అనేసి అనుకున్నాం, కానీ వద్దులే బాబుకి బాగాలేదు కదా అని చెప్పేసి ఇంకా అక్కడికి కూడా వెళ్ళలేదన్నమాట. అండ్ ఇక్కడ ఏంటంటే మా అమ్మ ఇంటి నుంచే తీసుకొని వచ్చిందనమాట, దీపాలు చేసుకొని అయితే వచ్చింది. మా అమ్మ టెన్షన్ పడుతుంది, అయ్యో ఎక్కడ పెట్టడానికి అవ్వలేదే అనేసి. సో అప్పటికి ఇక్కడ కనిపించగానే అమ్మాయి అని చెప్పేసి మంచిగా సాటిస్ఫాక్షన్ అయిందనమాట. ఎక్కువగా మా అమ్మకి ఏంటంటే దేవుళ్ళని చూపిస్తే చాలా సాటిస్ఫై అవుతుంది. ఎప్పుడైనా సరే మా అక్క వాళ్ళు వెళ్తే తిప్పాలి, లేదు అంటే మేము వెళ్తే తిప్పాలి. ఆ తర్వాత మా తమ్ముడు మా అమ్మనే కాబట్టి ఎక్కడికి వెళ్ళడానికి అవ్వదనమాట. అందుకే మ్యాక్సిమం మేము Hyderabad వెళ్తే ఎక్కడికో ఒక చోటకి తీసుకెళ్ళడానికి అయితే ట్రై చేస్తూ ఉంటామన్నమాట. సో ఇంకా నేనైతే దీపం పెట్టేశాను. ఇది 365 ఒత్తులు పెట్టేశాను. మా అమ్మేమో ఇటు చూపించరా అనేసి అంటే నీకు కూడా వీడియో తీయాలా అని చెప్పేసి మా తమ్ముడు అయితే జోక్స్ వేస్తూ ఉన్నాడు. అండ్ ఇక్కడ వచ్చేసి నేను లడ్డూలు తీసుకుంటున్నాను. సో ఇక్కడ మా హస్బెండ్ వాళ్ళు ఎక్కడికి వెళ్ళారంటే వాళ్ళు వేరే రూట్ నుంచి అయితే వెళ్ళిపోయారనమాట. ఎండకి మా వల్ల కాదు, మీరు ఎంతసేపు అయినా ఆ షాపింగ్లు అవి ఇవి చూసుకొని రండి, మేము వెళ్ళిపోతామని చెప్పేసి వాళ్ళు వెళ్ళి కారులో చక్కగా ఏసీ వేసుకొని చక్కగా రిలాక్స్ అయితే అవుతూ ఉన్నారనమాట. ఇంకా ఈలోపు ప్రసాదం అయితే ఖచ్చితంగా తీసుకోవాలి కదా అన్నట్టు నేను ఇంకా వెళ్ళి లడ్డూలు అవి అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత వస్తూ ఉండగా మా అమ్మ అయితే ఎక్కడికి వెళ్ళినా సరే ఈ దేవుడు ఫ్రేమ్స్ అయితే ఖచ్చితంగా మా అమ్మకు ఉండాల్సిందే అనమాట. ఇంకా నేనేమో ఇస్తూ ఉంటే నువ్వేం ఇవ్వవసరం లేదు, నావి దేవుడివి నేనే ఇచ్చుకుంటాను అని చెప్పేసి అంటూ ఉందన్నమాట. ఎక్కువగా మా అమ్మ మా నుంచి ఏమి ఆశించదు. చాలామంది అనుకుంటారు వాళ్ళ అమ్మాయి వాళ్ళ అమ్మ వాళ్ళకి అన్నీ పెట్టేస్తుంది అది ఇది అని చెప్పేసి. నిజంగా చెప్పాలంటే మా అమ్మ ఏది కూడా మా నుంచి అస్సలు ఎక్స్పెక్ట్ చేయదండి. శారీస్ ఏదైనా మాకు ప్రమోషన్స్కి శారీస్ వస్తే అవి మాత్రం ఇస్తామన్నమాట. సో చాలామంది అనుకున్నట్టు అది ఏమీ ఉండదండి. మా అమ్మ చెప్పాలంటే ఇట్లాంటి వాటికి మీరేంటి నాకు పెట్టేది, నేను పెట్టుకోలేనా, నాకు ఉన్నంత వరకు నేను చేసుకుంటాను అన్న దాంతోనే ఉంటుందన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి చిలక జ్యోతిషం ఎంతమంది నమ్ముతారో చెప్పండి. నేను కూడా కొంచెం నమ్ముతాను, కానీ నాకు భయం అనమాట, ఏదైనా చెప్పేస్తారేమో అని చెప్పేసి. అయ్యింది ఏదో అవుతూ ఉంటుంది, కానీ మనం అది ముందే తెలుసుకొని భయపడడం ఎందుకు అన్నట్లుగా. అండ్ ఇక్కడ వచ్చేసి ఎప్పటి నుంచో వెయిట్ చేస్తూ ఉందంట. మా హస్బెండ్ వాళ్ళు ముందే వచ్చేసారు కదా, నేను ఎప్పుడు వస్తాను అని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉందంట. సో రాగానే హ్యాపీగా ఫీల్ అయ్యేసి ఒక ఫోటో అయితే దిగేసింది అనమాట. అండ్ ఇక్కడ నుంచి అయితే మేము బయలుదేరిపోయాం.
ఫ్రెండ్స్ ఫైనల్ గా మా దర్శనాలు అయితే అయిపోయినాయి. చూడండి మేము వెళ్ళినప్పుడు ఎలా వెళ్ళాము, ఇప్పుడు ఇంటికి వెళ్ళినప్పుడు ఎలా ఉన్నాము. అసలు ఎండలు అంటే ఎలా మండిపోతున్నాయి అంటే ఫుల్ అంటే ఫుల్ ఎండలు ఉన్నాయి. అండ్ రష్ కూడా టూ మచ్ ఉందన్నమాట. సో ఫ్రీ దర్శనం చూస్తే ఫుల్ జనాలు. సో పిల్లలతో అవ్వదని చెప్పేసి మేమైతే స్పెషల్ దర్శనానికి వెళ్ళాము. అంటే రెండు ఉంటాయి అనుకుంటే, ఒకటి 150 అండ్ ఇంకోటి 300. సో మేము వచ్చేసి 150కి అయితే వెళ్ళాము. సో అప్పటికి కూడా 1 అవర్ అయితే అయిందనమాట నియర్లీ దర్శనం అయితే. సో ఫైనల్లీ అనుకున్నది అయితే అయిపోయింది. యాదగిరిగుట్ట రావాలనుకున్నాం, ఫైనల్లీ వచ్చామన్నమాట. దర్శనం కూడా అయిపోయింది. ఇప్పుడైతే ఇంటికైతే బయలుదేరుతున్నాం. ఒక్కొక్కరు ముఖాలు చూడండి మాడిపోయిన మసాలా దోశలాగా అయిపోయాయి అనమాట.
అండ్ మేము 3 o'clockకి ఆర్టీసీ ఎక్స్ రోడ్ బావర్చికి అయితే వచ్చామండి. అసలు ఈ రష్ చూస్తే దిమ్మ తిరిగిపోయింది. బయట పార్కింగ్ చెయ్యకుండానే వాళ్ళు ఆపేసి ఏం చెప్పారంటే 40 మినిట్స్ పడుతుంది ఆర్డర్ రావడానికి, మీకు ఓకే అంటే లోపలికి రండి, లేదంటే అలానే వెళ్ళిపోండి అనేసి. ఇంక ఇక్కడ ఫేమస్ కదా, మళ్ళీ వెళ్ళిపోతే తినలేము అన్నట్లుగా మళ్ళీ ఇక్కడికైతే వచ్చామండి. నియర్లీ 1 అవర్ అయితే పట్టిందనమాట. అంటే వచ్చి వెయిటింగ్ చేసి తినేసి వెళ్ళినప్పటికీ 1 అవర్ అయితే పట్టింది. సో మేము ఏం చేస్తామంటే బావర్చి బిర్యానీ ఆర్డర్ పెట్టుకుంటాము, కానీ ఫస్ట్ టైం అనమాట రావడం. రష్ అయితే అసలు మామూలుగా లేదండి. సో ఇంకా మటన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ అవన్నీ చెప్పుకున్నాం అనమాట. సో దేవుడి దగ్గరికి వెళ్ళి తినడం ఏంటి అనేసి అనుకోవచ్చు చాలామంది, బట్ దేవుడి దర్శనం అయిపోయింది కాబట్టి వచ్చి అయితే తింటున్నాం. మా అమ్మ అయితే అసలు ఏమీ తినలేదనమాట, ఫుల్గా హెడ్ఏక్ అని చెప్పేసి బాబునైతే ఎత్తుకొని కూర్చుంది. సో ఇంకా నేను ఎక్కడికి వెళ్ళినా సరే మా అమ్మ ఉంటే కనుక నా హ్యాండ్ బ్యాగ్ కానీ నా బేబీ కానీ ఇచ్చేస్తూ ఉంటాను అనమాట. మా అమ్మ ఏది వద్దనకుండా చక్కగా పట్టుకుంటుంది. అండ్ ఫైనల్లీ ఇక్కడ తినేసి అయితే ఇంటికైతే బయలుదేరిపోయాం.
ఫ్రెండ్స్ ఇంకా చూసారు కదా, బావర్చికి అయితే వెళ్ళామన్నమాట. ఆర్టీసీ ఎక్స్ రోడ్ కదరా సంతు, ఆర్టీసీ ఎక్స్ రోడ్ బావర్చి. అసలు రష్ అయితే ఎట్లా ఉందంటే ఆర్డర్ ఇవ్వడానికి 40 మినిట్స్ అంట. సో మొత్తం లోపలికి వెళ్ళి గంట తర్వాత తిరిగి వచ్చాము, ఫుల్గా తినేసాము. సో ఇప్పుడైతే ఇంటికైతే వెళ్తూ ఉన్నాం అనమాట.
బిర్యానీ బాలే.
నెక్లెస్ రోడ్ ఏరియా నుంచి వెళ్తూ ఉన్నాం. ఇక్కడికి వచ్చి ఎన్ని సంవత్సరాలు అయ్యిందో, నేనైతే ఒక 5-6 సంవత్సరాలు అయ్యింది అనుకుంటా నెక్లెస్ రోడ్డు వైపు వచ్చేసి. చూడు హెన్షిక హాయ్ చెప్పు. అబ్బా నేను హాయ్ చెప్పాను, నువ్వు హాయ్ ఫ్రెండ్స్ అంటే నీకు కూడా ఫ్రెండ్స్ అట వాళ్ళు. బాగా ఎంజాయ్ చేస్తుందండి మా హెన్షిక.
ఇంకా వీడియో తీసే ఓపిక అయితే లేదండి, వీడియో ఇక్కడితో అయితే ఎండ్ చేసిస్తున్నాను. సో వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటాను.
నీకు ఎవరు తీయమన్నారు వీడియో?
ఫ్రెండ్స్ లేదు please like, share and subscribe. Bye bye.
మధ్యలో.
So చెప్పాను కదండి గురుగారి గురించి, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఖచ్చితంగా ఈ గురుగారికి అయితే కాంటాక్ట్ అవ్వడం మర్చిపోకండి.